హలో అండి, welcome to our channel. ఈ రోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. సోమవారం ఉదయం నమోదైన వివరాల ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధర స్థిరంగా కొనసాగుతుంది. వెండి ధర స్వల్పంగా పెరిగింది. అయితే ఈ రోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు వీడియోకు లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ నాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ వద్దండి, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు గోల్డ్ రేటుకి సంబంధించిన అప్డేటెడ్ వీడియో ఉంటుంది. అలాగే గవర్నమెంట్ సంబంధించిన పథకాల యొక్క అప్డేట్స్ ప్రతిరోజు మన ఛానల్లో వస్తుంటాయి. వాటి యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై నాలుగు వేల ఏడు వందల రూపాయలు. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై ఒకటి వేల ఏడు వందల అరవై రూపాయలు. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల ఐదు వందల ఎనభై రూపాయలు. కేజీ వెండి ధర ఎనభై ఐదు వేల ఆరు వందల రూపాయలు. ఈరోజు బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయి. అయితే వెండి ధర స్వల్పంగా పెరిగింది. కేజీ వెండి ధర వంద రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. ఇవండి ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లోని బంగారం వెండి ధరలు ఇలా ఉన్నాయి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో